రికార్డు విజయాల నుంచి పలాయనం దాకా షేక్ హసీనా జీవితం ఒక అద్భుతంగా ఒడిదొడుకుల మధ్యలో కొనసాగింది. విద్యార్థిగానే రాజకీయాల్లోకి వచ్చింది హసీనా. ఐదు సార్లు ప్రధానమంత్రిగా ఎన్నికైంది. స్వాతంత్ర్యం కోసం పోరాడి విద్యార్థి దశలోనే రాజకీయాల్లోకి వచ్చి సొంత దేశంలోనే సైన్యం చేతిలో తల్లిదండ్రులు సోదరులను కోల్పోయి భారత్లో ప్రవాసం గడిపి మాతృభూమికి తిరిగి వెళ్ళి ప్రధానిగా రికార్డు కాలం పనిచేసిన షేక్ హసీనా జీవితంలో మరోసారి సంక్లిష్టమైన పరిస్థితి ఎదుర్కొంటుంది. నిన్న బంగ్లా జాతిపిత షేక్ ముజిబుర్ రెహమాన్ కుమార్తె అయిన ఈమె భారత్ పాక్ విభజన జరిగాక పంతొమ్మిది వందల నలభై ఏడు సెప్టెంబర్లో జన్మించారు. పంతొమ్మిది వందల అరవైల చివరిలో పాకిస్తాన్ నుంచి స్వాతంత్రం కావాలంటూ బంగ్లా ప్రజలు సాగించిన ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు ఆమె తండ్రి. ఆమె తండ్రి ఆ పాక్ పాలకుల జైల్లో పెట్ట పెట్టగా ఆయన స్థాపించిన అవామీ లీగ్ పార్టీ బాధ్యతలను చూశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో దేశానికి స్వతంత్రం వచ్చిన అనంతరం ముజిబ్ ముజిబుర్ తొలుత అధ్యక్షుడు, తర్వాత ప్రధాని అయ్యారు. మరో నాలుగేళ్లకే ఆయనతో పాటు భార్య, ముగ్గురు కొడుకులను సైన్యం అధికారిక నివాసంలో చంపివేసింది. చెల్లెలు రెహానాతో కలిసి విదేశాల్లో ఉంటున్న హసీనా ప్రాణాలు దక్కించుకున్నారు. స్వదేశానికి వెళ్లలేని పరిస్థితుల్లో ఆరేళ్లు భారత్లో ఉన్నారు. అవామీ లీగ్ పార్టీ అధినేత్రిగా ఎన్నికయ్యాక పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బంగ్లాకు వెళ్లారు. సైన్యం పాలన పోయి ప్రజాస్వామ్యం రావాలని గలమెత్తారు. గృహ నిర్బంధాలను ఎదుర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ బేగం ఖలీదా జియాకు చెందిన బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ చేతిలో పరాజయం పాలైంది. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తొలిసారి గెలిచి ప్రధాని అయ్యారు. ఆ తర్వాత రెండు వేల ఒకటిలో ఓడిపోయినా రెండు వేల ఎనిమిదిలో ఎన్నికల్లో గెలిచారు. సో ఇంతటి చరిత్ర ఉన్న షేక్ హసీనా ఐదు సార్లు ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. పదిహేను సంవత్సరాల పాటు పనిచేశారు. కానీ ప్రస్తుతం ఆమె పరిస్థితి ఎంత ఘోరాతి ఘోరం, హీనాతీనం అంటే సొంత ప్రజల చేతిలో, అందులో విద్యార్థుల చేతిలో ఆమె వాళ్ళ ఆగ్రహానికి గురైపోయి దేశం పారిపోయే పరిస్థితి ఏర్పడ్డది. అందులో పల కుట్ర దాగి ఉంది. సైన్యం చేసిన కుట్రతోనే ఆమె దేశం విడిచి పారిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఆమె ప్రస్తుతం భారతదేశంలో ఆశ్రమం పొందింది. మరి దాని తర్వాత ఆమె లండన్ వెళ్ళేదా వెళ్ళడానికి సిద్ధమయ్యారని అర్థమవుతుంది. మరి ఇప్పటి వరకు బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పొరుగు దేశం కాబట్టి మనం కూడా సానుభూతి ప్రకటించాల్సిన అవసరం ఉంది.